హలో హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ Renuka. టేస్టీ టేస్టీ హెల్దీ చేపల పులుసు ఎవరికి నచ్చదు? అందరూ చాలామంది చేపలు లవరు ఉంటారు కదా. నాకైతే చేపలంటే పిచ్చి. ప్రాసెస్లోకి వెళదాం, వచ్చేయండి. మీకు చెప్పలేదు కదా నేను. చాలా సింపుల్ అండి కూర, మసాలాలు అయితే అస్సలు వేయలేదు. చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళదాం. చాలా బాగుందండి కూర, టేస్ట్ ఉంది, కాలిపోతుంది తలకాయ. ఓకే, మీలో ఎంతమందికి తలకాయ అంటే ఇష్టం? ప్రాసెస్లోకి వెళదామండి. పొయ్యి మీద ఒక ఇలా దాకు చేపల పులుసు దాకు పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక 4 స్పూన్లు వేసాను, 5 స్పూన్లు ఆయిలు. ఒక 2 ఉల్లిపాయలు పచ్చ పచ్చగా రోట్లోనే దంచుకోవచ్చు, మిక్సీలోనే వేసుకోవచ్చు అండి. నేను ఒక 5 పచ్చిమిరపకాయలు మధ్యలోకి మాత్రమే ఘాట్లు పెట్టాను. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయండి తినడానికి. ఇలా ఘాట్లు పెట్టి వేసాను. అలాగే 2 ఉల్లిపాయలు చెప్పాను కదా, కచ్చా పచ్చగా దంచేసి మిక్సీ చేసి వేసానండి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్లోకి రావాలి. మనం ఇందులో మసాలాలు కూడా ఏం వేయలేదండి, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకుంటున్నాం. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే ముందు మనం కలుపుకుంటాం కదండి చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం, అలా ముందేం కలుపుకోకుండా డైరెక్ట్గా వేసేసుకుందాం కర్రీలో. ఇది కూర మనం డైరెక్ట్గా వేసుకుందాం, దాకలో కలుపుకునే ప్రాసెస్ లేకుండా చేద్దామండి.
చేప ముక్కలు శుభ్రంగా కడిగి ఉప్పు పెరుగు వేసి ఒక అరగంట సేపు చక్కగా దానిలో ఉంచితే పచ్చి నీచు వాసన రాకుండా ఉంటుందండి. నీచు వాసన రాకపోతే చక్కగా కూర ఎంతైనా తినొచ్చు కదా. ఇవన్నీ దీనిలో వేసేసుకొని ఇప్పుడు పసుపు వేసుకుందాం. సారీ అండి, నేను ఆన్ చేసాను అనుకుని ఇవన్నీ వేసేసాను. ముందు అర టీ స్పూన్ పసుపు వేసానండి, తగినంత గళ్ళుప్పు వేసాను. అలాగే 2 స్పూన్లు కారం కూడా పట్టిందండి, నేను 2 స్పూన్లు వేసాను. తీరా ఫోన్ చూస్తే ఆన్లో లేదు. ఇవన్నీ చక్కగా తిప్పుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా చేసుకుని అటు కూడా చక్కగా మగ్గిన తర్వాత ఇలా పులుసు వేసాను. ఈ పులుసు మొత్తం ముక్కలు ములగలేదు కదండి, మనం ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ములిగేంత వరకు వేసుకుంటే ముక్క ఉడుకుతుంది. ఇవన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. కలపడం అంటే ఏవో తిప్పకూడదు. కొత్తిమీర చిన్నగా కట్ చేశానండి. కట్ చేసి కడిగేసి వేసేద్దాం. కొత్తిమీర లేకపోతే నాన్ వెజ్ బాగోదు కదా. చక్కగా ముక్క కూడా ఎక్కడా నలగలేదండి, బాగుంది. ఫిష్ అంటే చిన్నపిల్లలకి ముళ్ళు ఉంటాయని భయపడతారు కదండి, కానీ చక్కగా నమిలే పని ఉండదు. మనం ముళ్ళు తీసి పెడితే వాళ్ళకి చాలా హెల్త్కి మంచిది. పెద్దవాళ్ళు కూడా పళ్ళు లేవనుకోండి, చక్కగా ఇలాగా ముళ్ళు లేకుండా ఇవి తీసి చేపల పులుసు అయితే చేపల పులుసు అయినా ఎగిరైనా చేపలు నమిలే పని ఉండదు కాబట్టి చక్కగా ఈజీగా తినేయచ్చు. కొత్తిమీర చల్లేసుకున్నామండి. ఇంకెందుకు లేటు, వడ్డించేసుకుందాం, వచ్చేయండి. టేస్టీ టేస్టీ మసాలాలు ఏమి లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్తో హ్యాపీగా పిల్లలు పెద్దవాళ్ళందరూ తినేయచ్చు. మీలో తలకాయ ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అసలు తింటారా? పచ్చిమిరపకాయ అయితే ఇలా పచ్చిమిర్చి మొత్తం చక్కగా తినేసేయచ్చండి ముద్దలో పెట్టుకొని, చాలా బాగుంటుంది. ఘాట్ అనేది అస్సలు ఉండదు. ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి అండి. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది కదా. బాయ్ అండి, ఉంటాను, నమస్తే.